ఇదే ఇంట్లో ఇదే బెడ్రూమ్, ఇది బెడ్రూమ్, ఇది ఒక్కసారి చూద్దాం. ఇదే బెడ్రూమ్లో ఇక్కడ ఈ బెడ్రూమ్లోనే ఎవరైతే ఇద్దరు పిల్లలు చనిపోయింది ఈ బెడ్రూమ్లోనే. ఇదే ఇంటి నుంచి ఈ డోర్ ఓపెన్ చేసుకుని, ఈ డోర్ ఓపెన్ చేసి 3:30 ప్రాంతంలో రైట్ సైడ్ ఎలా చూడొచ్చు, ఈ మెట్ల మార్గం గుండా పైకి వెళ్ళింది తను. ఇదే మెట్ల మార్గం గుండా పైకి వెళ్ళి ఒకసారి వెళ్దాం. ఇలా ఈ మెట్ల మార్గం గుండా పైకి వెళ్ళింది. అంటే వీళ్ళు ఉండేది థర్డ్ ఫ్లోర్, ఇంకా పైన అంతా కూడా పెంట్ హౌస్ ఉంటుంది. థర్డ్ ఫ్లోర్ తర్వాత ఫోర్త్ ఫ్లోర్ ఉంది. ఇక్కడ ఫోర్త్ ఫ్లోర్ నుంచి నేరుగా పై వరకు ఇలా 3:30 ప్రాంతంలో తెల్లవారుజామున అందరూ నిద్రలో ఉన్నప్పుడు ఏమాత్రం కూడా శబ్దం చేయకుండా ఇలా పైకి వచ్చేసింది. అప్పటికే ఒక గంట ముందే పిల్లలను ఇలా బిల్డింగ్ పైకి వచ్చేసిన తర్వాత ఈ పైనుంచి మనం ఫ్రంట్కి వెళ్తే అక్కడి నుంచి ఇక్కడి నుంచి ఒక్కసారిగా దూకి మీరు ఒకసారి చూడొచ్చు. కింద కరెక్ట్గా ఇప్పటికీ ఎక్కడైతే బ్లడ్ పడిందో అక్కడంతా కూడా కడిగేసి ఆ రక్తం ఉన్న చోట ఆ దుమ్ము అది చల్లడం జరిగింది. నవమాసాలు మోసి కనిపెంచిన తల్లి మనసు ఏమవుతోంది, ఎందుకంత కర్కశంగా మారుతోంది అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి తాజాగా జరుగుతున్న ఘటనలు చూస్తుంటే. ఈరోజు బాలానగర్ పరిధిలోని ఒకసారి మనం చూద్దాం. ఇప్పుడు ఈ ఇంట్లోనే ఇద్దరు పిల్లలను అత్యంత దారుణంగా చంపి తల్లి కూడా ఇదే ఇంటి పైన టెర్రస్ పైన అనమాట, ఇక ఫోర్త్ ఫ్లోర్ అనమాట, అక్కడి నుంచి దూకి ఆత్మహత్య చేసుకుంది. బాలానగర్ పరిధిలో ఈ ఘటన జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళతో మనం మాట్లాడదాం. ఎందుకని తల్లి ఆ ఇద్దరు పిల్లల్ని చంపాల్సి వచ్చింది? ఒక్కొక్క అంటే ఇద్దరు కమల పిల్లలు, ఒక 2 ఏళ్ళ వయసు ఉంటుంది వాళ్ళకి. రీసెంట్గా ఈ నెలలోనే ఇద్దరు కూడా పుట్టినరోజు చేసుకోవడం జరిగింది. మాట్లాడదాం. మీ పేరండి? మీరు ఈ పక్క పోర్షన్లో ఉంటారు. మీ పేరండి?
నా పేరు రవికిరణ్.
రవికిరణ్ గారు, ఏం జరిగిందండి గత రాత్రి ఇన్సిడెంట్? చాలా దారుణమైన ఘటన. ఇద్దరు పిల్లల్ని కూడా తల్లి చంపేసి తాను కూడా చనిపోయింది. ఏం జరిగిందండి? మీతో మాట్లాడారా రాత్రి? ఏమైంది?
ఇది చాలా బాధాకరమైన విషయం అండి. మేము కూడా దీన్ని చాలా ఆశ్చర్యపోయాము. నిన్న రాత్రి వరకు మాతో ఉన్న ఇద్దరు చిన్నపిల్లలు కానీ వాళ్ళ మదర్ కానీ చాలా క్యాజువల్గా మాట్లాడుకున్న 10 వరకు ఉన్నాము. తర్వాత 10 తర్వాత ఇక మేము పడుకున్నాము. మధ్య పోర్షన్ వాళ్ళు, మేము పోర్షన్ వాళ్ళు పడుకున్నాక ఏం జరిగిందో తెలియదు. 4 o'clock owner వాళ్ళు వాచ్మెన్ వాళ్ళు వచ్చి డోర్ కొట్టినాక మాకు షాకింగ్ న్యూస్. మేము చాలా చాలా బాధాకరమైన విషయం. ఆమె పైనుంచి దూకి చనిపోవడం కింద చూసి మేము చాలా తట్టుకోలేకపోయాం. తర్వాత పసిపిల్లల్ని కూడా చూద్దాం అసలు ఎలా ఉన్నారు అనేసి లోపలికి వెళ్ళి ప్రయత్నం చేసాము. డోర్ తీసే ఉంది. అందరి సమక్షంలో వెళ్ళి చూస్తే పడుకొని ఉన్నారు. మేము అప్పటికి పడుకున్నారు కదా అనుకున్నాము. అప్పటికే అంబులెన్స్ వచ్చి 108 అతను కింద ఆమె కన్ఫర్మ్ చేశారు. అమ్మాయి చనిపోయింది, ఆమెకు డెత్ కన్ఫర్మ్ చేశారు. తర్వాత పిల్లల్ని
ఎలా తెలిసిందండి? ఏ టైంలో మీకు తెలిసింది? ఎవరు చెప్పారు కింద వాళ్ళ అమ్మ పడిపోయి దూకి చనిపోయింది అన్నప్పుడు?
మాకు ఓనర్ వాళ్ళ వైఫ్ ప్లస్ వాచ్మెన్ వచ్చి 4 o'clock మాకు డోర్ కొట్టారండి. వాళ్ళకి కూడా ఎలా తెలిసిందంటే ఒక డెలివరీ బాయ్, జొమాటో బాయ్ వెళ్తూ ఉండగా ఈమె పడిపోయి ఉన్న చూసి ఈ అమ్మాయి ఎవరు, ఎలా పడిపోయింది, యాక్సిడెంట్ అయిందా ఏమైందని తెలుసుకొని ఇటుపక్క అటుపక్క అడగంగా ఇటుపక్క వాళ్ళు మాకు తెలియదండి అంటే ఈ లోపలికి వచ్చి మా వాచ్మెన్ వాళ్ళని కాంటాక్ట్ చేశారు. వాచ్మెన్ వాళ్ళు కూడా అసలు ఈమె ఎవరు అనుకున్నారు, మా కాంప్లెక్స్ అమ్మాయి అని అనుకోలేదు. వాళ్ళు కూడా ఎవరో దారిన పోయే అమ్మాయి ఏమో, యాక్సిడెంట్ ఎవరైనా గుద్ది వెళ్ళిపోయారేమో వెహికల్తో అన్నట్టుగా వాళ్ళు కూడా భయపడి గుర్తు.
అంటే వాచ్మెన్ కూడా గుర్తుపట్టలేకపోయాడు ఫస్ట్.
ఫస్ట్ ఆమె ఆ బోర్ల బొక్కలు పడిపోయింది.
ఎస్, బోర్లా పడిపోయింది.
కింద పడ్డప్పుడు ఫేస్ కనబడదు సరిగా. బ్లడ్ వచ్చినప్పుడు సరే వాళ్ళు ఐడెంటిఫై చేయలేకపోయారు. అప్పటికి వాళ్ళు భయపడి ఓనర్ వాళ్ళకి కాల్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారు. వాళ్ళకి కాల్ చేసినప్పుడు ఓనర్స్ కిందికి వచ్చినాక ఓనర్స్ చెప్పారు, ఒకసారి ఇలా తిరిగేయండి, ఒకసారి అసలు ఎవరు అని చూద్దాం అనేసి తిరిగేయంగా అప్పుడు మాకు ఐడెంటిఫై చేశారు. వాళ్ళు ఐడెంటిఫై చేశారు, ఈమె థర్డ్ ఫ్లోర్ అమ్మాయి అని ఐడెంటిఫై చేసుకొని వాళ్ళు పైకి వచ్చి మా కాలింగ్ బెల్ వీళ్ళ కాలింగ్ బెల్ కొట్టాక మాకు చెప్పారు, మీ పక్కింటి పోర్షన్ వాళ్ళ అమ్మాయి పైనుంచి కింద దూకి సూసైడ్ చేసుకుందండి, మీకు తెలుసా ఏమన్నా అంటే మాకు తెలియదండి అనేసి మేము చాలా బాధాకరంగా వచ్చి చూసాము. చూసి పిల్లలు కూడా 108 అంబులెన్స్లో వచ్చిన అతను పిల్లల్ని కూడా చూసి ఆల్మోస్ట్ 3 years before, 3 hours before పిల్లలు కూడా చనిపోయారు, బాడీ అంతా గట్టిగా అయిపోయింది అని చెప్పేసి కన్ఫర్మ్ చేశారు.
పిల్లల బాడీ అంతా గట్టిగా అయిపోయింది అప్పటికే.
గట్టిగా అయిపోయింది అప్పటికి. మేము పడుకున్నారు ఓకే, మేము ఆల్మోస్ట్ 4 తర్వాతనే చూసామండి.
టైం ఎంత అయిందండి పిల్లల్ని చూసేసరికి? మీకు తెలిసిందే 4 అయింది అప్పుడు తెలిసేసరికి.
కింద వాళ్ళ మదర్ని కింద చూసి పైకి వచ్చి పిల్లలు ఎలా ఉన్నారు అనేది మేము కన్ఫర్మ్ చేసుకోవడానికి పైకి వస్తుండగా అంబులెన్స్ అతను కూడా వచ్చి కింద ఆమె కన్ఫర్మ్ చేశాడు డెత్. తర్వాత పిల్లల్ని కూడా ముందే చెప్పాడు, 3 hours before వీళ్ళు చనిపోయారు, తర్వాత ఈమె దూకింది అన్నట్టుగా చెప్పారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా తర్వాత వాళ్ళ పేరెంట్స్ ఇక్కడే రామాలయం దగ్గరలో ఉంటారండి. వాళ్ళకు ఇన్ఫార్మ్ చేసి, నా పేరు రవికిరణ్ అండి.
మీ పేరండి? రవికిరణ్ గారు, నిన్న ఇన్సిడెంట్ జరగకముందు పిల్లలు కూడా మీ ఇంట్లోనే సరదాగా ఆడుకుంటూ తిరిగారు.
అవును, ఆడుకుంటున్నాం.
ఎలా ఉన్నారండి వాళ్ళు? అసలు ఏం మాట్లాడారు? వాళ్ళ పేరు తల్లి కూడా మీతో వెళ్లే ముందు మీతో మాట్లాడింది నైట్ కూడా.
అవునండి, చాలా క్యాజువల్గా ఉంది, నార్మల్గానే ఉంది. ఎలాంటి డిప్రెషన్ కానీ అలాంటి గొడవలు అయినట్టు కానీ ఫేస్లో ఎలాంటి అదేం లేదండి, నార్మల్గానే ఉంది. కానీ అలా ఎలా చేసుకుంది అనేది ఇప్పటికీ మేము నమ్మలేని చాలా బాధాకరం మాకు. అసలు నమ్మలేకపోతున్నాం. అసలు ఈ రోజు మేము అన్ని వర్క్స్ని మానుకొని ఈడ అసలు పొద్దున్న నుంచి చాలా షాక్లో ఉన్నాం మేము. ఈ పోర్షన్ వల్ల ఆ పోర్షన్ వల్ల మేము ఇవాళ అన్ని కంప్లీట్ అన్ని క్లోజ్ చేసుకొని అసలు జీర్ణించుకోలేకపోతున్నాం. ఆ చిన్న పిల్లలు, పసిపిల్లలు, చాలా ముద్దస్తుండే పిల్లలు, మాతో రోజు ఉండేవాళ్ళు. చాలా మా ఇంట్లో మా చిన్న పాపతో చాలా అటాచ్మెంట్ ఉండేది.
మీ ఇంట్లోనే ఎక్కువ ఆడుకుంటుండేవాళ్ళు.
వాళ్ళ మదర్ కూడా అన్నం తినిపించుకుంటూ ఈ కారిడార్లో చాలా వాకింగ్ చేస్తూ నవ్వుకుంటూ మేము ఎత్తుకునేది, ముద్దులాడేది. కానీ ఇలా
పిల్లల్లో ఒక బాబుకి మాటలు రావు సరిగా అనేది విన్నామండి. ఏంటండి దాని గురించి ఏమన్నా మీతో చెప్పేదా తల్లి? ఏం మాట్లాడేది?
మాకు ఒక 2 మంత్స్ నుంచి తెలిసింది. పాపకు కొంచెం వర్డ్స్ వస్తున్నాయి, తాతయ్య, నాన్న, మా అని. కానీ అబ్బాయికి రాకపోవట్లేసరికి కొంచెం వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారో తెలియదు. తర్వాత ఆమె ఒకసారి వచ్చి మా వైఫ్తో డిస్కస్ చేసినప్పుడు అబ్బాయిలకు కామన్, మాటలు కొంచెం లేట్గా వస్తాయి, అమ్మాయిలకు ముందు వస్తాయని మా అమ్మాయి చెప్పి, మా వైఫ్ చెప్పింది. తర్వాత నేను కూడా చెప్పాను, అబ్బాయిలు అంటే కామన్, ఇప్పుడు 2 ఇయర్సే కదండి, 3 ఇయర్స్కో 4 ఇయర్స్కో వస్తాయి, ప్రాబ్లం ఏమి ఉండదు.
అంటే ఆ పాప బాగానే మాట్లాడేది, బాబు ఒక్కడికి మాటలు వచ్చేవి.
బాబు కొంచెం మాటలు వచ్చేది కానీ హాఫ్ హాఫ్ మాట వచ్చేది, ఇంకో హాఫ్ కొంచెం తడబడేది.
అంటే మాకున్న సమాచారం ఏంటంటే ఇదే మాటలు రావట్లేదు అనేది ఇద్దరు భార్యాభర్తల మధ్య గత కొంతకాలంగా గొడవ జరుగుతుంది, ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోవడానికి కారణం ఇది అనేది తెలుస్తుంది. మీకేమైనా ఆ విషయాల గురించి ఏమన్నా మీతో షేర్ చేసుకున్నారా?
మాకు ఓన్లీ స్టార్టింగ్లో ఇది చెప్పారు కానీ దీని గురించి డిప్రెషన్ లోన్ అయింది, ఏమన్నా సమ్ గొడవలు అవుతున్నాయి ఇంటర్నల్గా అనేది మాకు ఎప్పుడు షేర్ చేయలేదు. అది వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్ ఎప్పుడు ఏమీ షేర్ చేయలేదు.
భర్త అనిల్ సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అని తెలుస్తుంది. అంటే ఎలా ఉండేవాడు, తన బిహేవియర్ ఎలా ఉండేది, ఎలా చుట్టుపక్కల వాళ్ళతో ఎలా ఉండేవాడు, ఏంటి?
వెరీ కామ్ పర్సన్ అండి. అతను ఎవరితో అంత మింగిలేవాడు కాదు, అంత మాట్లాడేవాడు కాదు, ఎప్పుడు అసలు బయటికి రాకపోయేది. వర్క్ ఫ్రమ్ హోమ్, ఇంకా ఎక్కువ ఆఫీస్ ప్రొఫెషనల్గా ఆయన ఏం చేయాలో అతని వర్క్ ఏందో అతనే ఎక్కువ కలివిడిగా ఉండేవాడు కాదు, ఎక్కువ మాట్లాడకపోయేది, చాలా సైలెంట్ పర్సన్.
సహజంగా ఇలాంటి కండిషన్లో ఉంటే ఒకవేళ పిల్లల్ని చంపేసి తాను చనిపోదాం అంటే అది ఒక్క రోజులో జరిగేది కాదు. కొన్ని రోజులుగా మదన పడితే కానీ ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోతే కానీ సహజంగా జరుగుతుంది. గత రాత్రి ముఖ్యంగా ఇంకా తెల్లవారుజామున పిల్లల్ని చంపేస్తారనగా ఏం మాట్లాడిందండి? వెళ్ళిపోయే ముందు ఏం మాట్లాడింది? పిల్లల్ని మీ ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళిపోయే ముందు ఏం చెప్పింది?
నాకేముందంటే అన్నయ్య రేపు మార్నింగ్ ఊరెళ్ళేది ఉంది నాకు. అంటే సరే అమ్మా, నేను కూడా అప్పుడే షాపింగ్ వెళ్ళేసి వచ్చాను. వాళ్ళ ఫాదర్ కూడా అప్పుడే వచ్చి వెళ్ళిపోయాడు. మా పిల్లలు మా ఇంట్లో వాళ్ళ ఫాదర్కి ఏడుస్తాడు అనేసి, పిల్లలు ఏడుస్తారు వెళ్ళిపోతారు అనేసి వాళ్ళ ఫాదర్ మామూలుగా క్యాజువల్గా వచ్చి తీసుకెళ్తూ ఉంటాడు అప్పుడప్పుడు, ఇక్కడ దగ్గరలో ఉంటాడు కాబట్టి, వాళ్ళ హస్బెండ్ లేడు కాబట్టి. సో పిల్లలు మా ఇంట్లోకి పంపించేసి వాళ్ళ ఫాదర్కి పంపించేసింది. మేము
ఎప్పుడైనా గొడవలు విన్నారండి భార్యాభర్తల మధ్య పెద్దగా గొడవలు అవడం కానీ కొట్లాడుకోవడం?
ఎప్పుడు ఏం లేదండి. ఈ 3 ఇయర్స్లో మేము ఎప్పుడు వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్కి గొడవలు కానీ, ఎప్పుడు అరుచుకోవడం కానీ, ఆర్గ్యుమెంట్స్ కానీ ఎప్పుడు ఏం లేదండి. Very silent. అసలు వాళ్ళిద్దరి మధ్యలో ఎప్పుడు సంభాషణ ఎప్పుడు అంత మేము ఎప్పుడైతే మా దృష్టికి రాలేదండి. అవును సార్.
మీరేమనుకుంటున్నారు, కారణం ఏమనుకుంటున్నారు? నిజంగా చాలా దారుణమైన ఘటన ఇది. ఇద్దరు పిల్లల్ని చంపేసి పిల్లోతో చంపేసిందండి ఇద్దరు పిల్లల్ని.
అవును అవును.
తాను కూడా 4th floor నుంచి దూకి చంపింది.
ఫోర్త్.
మీరు కారణం ఏమనుకుంటున్నారు?
నేనేమనుకుంటానంటే ఏదో సమ్ డిప్రెషన్లో ఉందండి. ఒక 2 డేస్ బ్యాక్ ఆమె ఊరు రిలీజ్ వచ్చిన తర్వాత నుంచి కొంచెం డిఫరెంట్గా కనబడ్డది నాకు.
ఎప్పుడు 2 డేస్ నుంచి.
నిన్న నేను అబ్జర్వ్ చేసిన విషయంలో నార్మల్గానే ఉంది, కానీ అంత పర్టికులర్గా ఇదివరకు ఉన్నంత ఫ్రీగా లేదు. ఏదో సమ్ డిస్టర్బెన్స్, మైండ్ డిస్టర్బెన్స్గా ఉండేది.
మీ పేరండి? మీరు కూడా ఈ పక్క పోర్షన్లో ఉంటారు.
నా పేరు శశిధర్ అండి. ఈ పక్క పోర్షన్ అండి మాది. నా పేరు శశిధర్ అండి.
ఓకే శశిధర్ గారు, ఏంటండి మీరు మీతో ఏమన్నా ఆవిడ చెప్పిందా? సాయి లక్ష్మి ఆవిడ పేరు, ఆవిడ చెప్పిందండి మీతో మృతురాలు?
ఇలాంటిది ఏమీ లేదండి. పిల్లలు కూడా మంచిగా మాతో పాటు మంచిగా ఉంటుంటే పాపం పిల్లలకి అన్నం తినకపోతే కూడా నన్ను కానీ వాడిని కానీ పిలిచి భయపెట్టుకొని అంటే అన్నం తింటుంటే మంచిగా ఉంటుండే. ఇలాంటి విషయాలు అయితే మాకు ఇంతవరకు తెలియదండి. ఈ రోజు తెలిసింది కానీ ఇట్లా సంగతి అని చెప్పి ఇంతవరకు తెలియదండి అనేది.
అంటే ఏంటి, ఎవరైనా ఇలాగ పిల్లల్ని చంపేయడం కానీ ఇలాంటివి చేస్తే ఎందుకు ఇలా చేస్తున్నారని చెప్పేది మీతోనే?
అలాంటిది అవన్నీ మాతో చెప్పేది, మా వాళ్ళతో చెప్పేది, టీవీలలో చూసి కానీ దాంట్లో వార్తలలో వస్తే కూడా ఇవన్నీ చూడాలంటే కూడా భయం వేస్తుందండి అని కూడా చెప్పేది పాపం. మొన్న కూడా చెప్పారు, మొన్ననే జరిగింది.
ఏం చెప్పిందండి?
ఇట్లనే వేరే ఇక్కడ ఏదో ఆ అబ్బాయిని ఆ అమ్మాయిని అది చేసిన సంగతి ఇట్లా జరుగుతుందని చెప్పి బైక్తో ఎత్తే యాక్సిడెంట్లో చనిపోయిన సంగతి, ఆటో ఇలాంటివన్నీ చూసి కొద్దిగా అట్లా భయపడి కూడా ఊరికనేది. అంటే ఇక అవన్నీ
అలాంటి క్రైమ్ సీన్లు అంటే భయం, చంపడాలు అవన్నీ కూడా భయపడేది అలాంటి వాటికి.
కొద్దిగా భయం ఉన్నదండి. అలాంటివి అంటే భయం ఉండేది బాగా. కానీ ఇలా జరుగుతుందని మేము ఎప్పుడు అనుకోలేదు.
అంటే అప్పటి వరకు రోజు మీ కళ్ళ ముందు ఆడుకునే తిరిగే పిల్లలు.
మా కళ్ళ ముందే ఆడుకుంటారండి రోజు. డ్యూటీ నుంచి రాగానే కూడా ఓ అంకుల్ వచ్చానంటే ఉరికొచ్చేది. అమ్మాయి ఉరికొచ్చేది కాదు కానీ అబ్బాయి వచ్చేటోడు. అమ్మాయి కొద్దిగా మమ్మల్ని మా ఇద్దరిని చూస్తే కొద్దిగా భయపడేది. రాత్రి అనుకోకుండా పిలవంగానే వచ్చింది పాపం అమ్మాయి. ఎత్తుకుంటానంటే వచ్చేసి. సో ఇదే బెడ్రూమ్ అండి వాళ్ళు పండుకున్నారు పిల్లలు కూడా.
అయితే రాత్రంతా కూడా పిల్లలు మాతోనే ఉన్నారు, మాతోనే ఆడుకున్నారు. రాత్రి 10 గంటల సమయంలో తను మా ఇంటి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు కూడా ఇలా రేపు ఊరు వెళ్తున్నాం అంటూ కూడా చెప్పింది. అంతా బాగానే ఉంది, మనిషి ఎక్కడ కూడా ఒక డిప్రెషన్లో ఉంటున్నట్టు ఎక్కడ కనిపించలేదని అంటున్నారు. అయితే అదే సందర్భంలో మరొక విషయాన్ని కూడా చెప్తున్నారు. ఒక 4 రోజుల క్రితం ఊరికి వెళ్ళొచ్చింది. ఆ ఊరికి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి కూడా తన ప్రవర్తన మారిపోయింది, ఏదో కొంత ఆందోళనలో ఉన్నట్టయితే ఆ 4 రోజుల నుంచి మేము గమనించాము. ఇలా ఇద్దరు పిల్లలను చంపేసి తాను కూడా ప్రాణాలు కోల్పోతుందని చెప్పి కూడా మేము ఊహించలేదని చెప్పి కూడా పక్క పోర్షన్లో ఉన్న వాళ్ళే షాక్ అవుతున్నారు. నిజంగా ఇంకొక మాట చెప్పాలంటే, తాను ఇలాంటి ఘటనలు చూసినప్పుడు, ఎవరైనా తల్లి పిల్లల్ని చంపేసినప్పుడు కానీ, లేదంటే ఏదైనా ఎవరైనా మర్డర్స్ చేసినప్పుడు కానీ అలాంటి వార్తలు వింటేనే భయపడేది. ఇలాంటివి ఎందుకు జరుగుతున్నాయి, ఇలా ఎందుకు చంపేస్తారని చెప్పి కూడా తను ఎంతో ఆందోళన చెందేది. అలాంటిది ఇప్పుడు ఆ పరిస్థితే తనకు వచ్చింది. తన పిల్లలను పిల్లోతో ఊపిరాడకుండా చేసి చంపేసింది. దీని వెనకాల కారణం మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఇద్దరు కమల పిల్లలు, అమ్మాయి అయితే మాట్లాడుతుంది చక్కగా, అబ్బాయికి మాత్రం మాటలు రావట్లేదు. ఎప్పుడైతే అబ్బాయికి మాటలు రావడం లేదో భర్త భార్య మధ్య గొడవలు జరుగుతూనే ఉన్నాయి. అయితే భర్త ఇదే అంశానికి సంబంధించి అనేక సార్లు భార్యను మందలించి, నిన్ను చేసుకోవడం వల్లే పిల్లలకు మాటలు రాలేదు, ఈ బాబు నిన్ను చేసుకోవడం వల్లే మాట్లాడట్లేదని చెప్పి కూడా పదే పదే అనడంతో విసిగిపోయి ఒక మనస్తాపానికి లోనయ్యి ఇలా ఈరోజు ఈ దారుణ ఘటనకు పాల్పడినట్టుగా తెలుస్తుంది. శేషు, ABP Desam, Balanagar, Hyderabad.